హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ప్రతి వారం లాగే ఈ వారం కూడా మనం గుంటూరు సిటీ నల్లపాడులో జరిగేటటువంటి కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల యొక్క పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కోడిపుంజుల యొక్క ఓనర్స్ నంబర్లు కూడా మీకు ఈ వీడియోలో అందుబాటులో ఉంచడం అయితే జరుగుతుంది. మార్కెట్లో అయితే కోడిపుంజు ఓనర్స్ వాళ్ళ యొక్క కోడిపుంజు యొక్క క్వాలిటీని బట్టి ధరలు అయితే చెప్తారు. కానీ మనమైతే కోడిపుంజుల యొక్క క్వాలిటీని చెక్ చేసుకొని అయితే మనం ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. మన యొక్క వీడియోస్ని చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మన యొక్క వీడియోలు అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన యొక్క వీడియోస్ చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోండి. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి ఈ కోడిపుంజు ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి ఎర్ర బ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి ఇక్కడ పదివేల రూపాయలకి అయితే చెప్పారు. క్వాలిటీ బాగుంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అందుకే దాని ధర అనేది అంత ఉందని కూడా అన్నారు.
అది సరిపోద్ది, ఇంకా వేరే ప్రూఫ్స్ కూడా ఏం పెట్టక్కర్లేదు అని చెప్పేసి అన్నాడు.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు నుండి నాలుగున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈ కోడిపుంజు కూడా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజుగానే అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ అయితే కాదు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కోడి రసంగిగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైనే వయసు అయితే కలిగి ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు వచ్చేసి మనకి ఎర్రపూలాగా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుందని అయితే చెప్తున్నారు. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు కూడా మనకి పద్నాలుగు నెలలుగా అయితే చెప్పారు బ్రదర్ అయితే. దీని ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదమూడు నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే రసంగిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఫుల్ టెంపర్ కలిగినటువంటి కోడిపుంజు, చాలా హైపర్ యాక్టివ్గా అయితే ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. హైపర్ యాక్టివ్ పుంజు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే కెక్కెరగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు నుంచి మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే మనకి చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా హెల్దీగా అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి పసుమ కలిగినటువంటి సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే మనకి చెప్పారు. దీని ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు నుంచి మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు పదిహేను నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర కూడా బ్రదర్ మనకైతే ఎనిమిది వేల రూపాయలకైతే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు రెండు సంవత్సరాల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే నల్లకట్టు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉంటుందని అయితే చెప్తున్నారు. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి పసిమగల సీతువ. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టాపుంజుగానే అయితే చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. సంక్రాంతికి చాలా బాగుంటుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కాకి నెమలగానే అయితే చెప్తున్నారు. ఇరవై రెండు వరకు హైట్ ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఈ కోడిపుంజు కూడా మంచి బ్లడ్ లైన్కి సంబంధి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుంది. దీని ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి రసంగి డ్యాగ్ అయితే చెప్తున్నారు. కోడి రసంగి డ్యాగ్గా కూడా వస్తుంది. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ కోడి పుంజు కూడా అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు వచ్చేసి మనకి పాలా బ్రాస్గా అయితే చెప్పారు. ఇది కోడి రసంగిగా కూడా వస్తుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. ఇరవై మూడు వరకు హైట్ ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఈ కోడి పుంజు కూడా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడి పుంజుగానే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు అయితే ఎర్ర నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదిహేను నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి పదకొండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్న
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి నల్లకట్టు రసంగిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అయితే బ్రదర్ మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ నెంబర్ స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి ఎర్ర నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు నుంచి ఐదు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి పద్దెనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. పదిహేను వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. బ్రదర్ నంబర్ అనేది స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టాపుంజిగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కాకి నెమలిగానే అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి తాతగారు మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి నల్ల కళ్ళు కలిగినటువంటి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా హెల్దీగాను చాలా బాగుంది.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి మైలా కక్కెరగా అయితే చెప్పారు. రిచివాటం కలిగినటువంటి కోడిపుంజు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. బ్రదర్ నంబరు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది, కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువాగానే అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ ఎనిమిది వేలకి అయితే చెప్పారు. మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.